పులివెందుల్లో డ్వాక్రా సంఘాల ఆధ్వర్యంలో మహిళా మార్ట్ని పెట్టడం జరిగింది. అంటే గ్రూప్ సభ్యులు ఇచ్చే మూలధనంతో దాన్ని వ్యాపారం చేసి సూపర్ మార్కెట్ పెట్టి దాని ద్వారా వచ్చే లాభాలను మహిళా సంఘాలకు పంచాలని ఒక సదాశయంతో దాన్ని పెట్టడం జరిగింది. కానీ పెట్టినప్పటి నుంచి అది డ్వాక్రా సంఘాలకు ఉపయోగపడడం లేదు, అటు ప్రజలకు ఉపయోగపడడం లేదు. దానిలో తక్కువ ధరకు సరుకులు అమ్మాల్సి ఉండగా మిగతా సూపర్ మార్కెట్లో మిగతా షాపులలో ఏ విధమైన ధరలు ఉన్నా అదే ధరలకు అమ్మడం జరుగుతోంది. అంతేకాకుండా వచ్చిన లాభాలను కూడా సక్రమంగా గ్రూప్ సభ్యులకు పంచకుండా కొంతమంది దాంట్లో పనిచేసే సిబ్బంది కావచ్చు, కొంతమంది మహిళా గ్రూప్ నాయకురాలు కావచ్చు, అది వారి సొంత ఆస్తిగా భావిస్తూ లక్షలాది రూపాయలు దుర్వినియోగానికి గురి చేయడం జరిగింది. గతంలో సంవత్సరంన్నర క్రితం ఒకసారి దాదాపు 10 లక్షల రూపాయలు దుర్వినియోగం చేసినప్పుడు దానిపైన కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోగా మొహమాటానికి సంబంధిత ఉద్యోగి చేత కొంత రాబట్టేసి వదిలివేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు దాదాపు 15 నుంచి 25 లక్షల రూపాయల డ్వాక్రా సంఘాలకు చెందాల్సిన డబ్బు ఈరోజు అది కూడా అద్దెగతి లేకుండా దుర్వినియోగమైనట్టు కనపడుతోంది. పెట్టిన మూలధనమే 10 లక్షల రూపాయలు ఉంటే కనీసం 10 లక్షల రూపాయల సరుకు కాదు కదా, కనీసం 1,00,000 రూపాయల సరుకు కానీ మహిళా మార్ట్లో లేదంటే ఎంత అవినీతి అక్రమాలకు మహిళా మార్టు వేదికగా మారిందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. దీనిపైన మహిళా మార్టును కూడా సందర్శించడం జరిగింది. దాన్ని కూడా ప్రత్యక్షంగా కనపడుతున్నాయి. దాంట్లో ఉన్న ధనానికంటే కనీసం 10% కూడా అక్కడ సరుకులు లేవనేది వాస్తవము. దీనిపైన వారిని ప్రశ్నిస్తే ఒకరి మీద ఒకరు నేను మొన్ననే వచ్చా, నాకు తెలియదు ఇదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఆడిట్ కూడా జరగని పరిస్థితి ఉంది. దాంట్లో ఏ సంస్థ అయినా కూడా, ప్రభుత్వ సంస్థ అయినా ప్రైవేట్ సంస్థ అయినా కూడా సంవత్సరం సంవత్సరం ఆడిట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఆడిట్ కూడా జరగకోకుండా లక్షలాది రూపాయల ఈ మహిళల ధనాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. కాంపిటీషన్గా జరగాల్సిన ఒక వ్యాపారాన్ని కేవలం కొంతమంది వ్యక్తులకు ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. దీనిపైన అధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఖచ్చితంగా జరిగిన అక్రమాలపైన, జరిగిన ధన దుర్వినియోగం పైన విచారణ ఖచ్చితంగా జరిపించి తీరుతాం. దీంట్లో ఎవరి హస్తమున్నా ఎవరి ప్రమేయం ఉన్నా ఖచ్చితంగా వారందరి మీద కూడా చర్యలు తీసుకొని మహిళలకు చెందాల్సిన డబ్బును అవతలి వారు ఎంతటి వారైనా సరే వారందరితో కూడా వడ్డీతో సహా రాబట్టి డ్వాక్రా సంఘాల వారికి రాబట్టడం జరుగుతుంది.